మీ ఫ్యామిలీస్తో వీటితో బాగానే ఉన్నారు కదా. ఇప్పుడు వరకు ఏంటంటే మనకున్న రెండు ఘట్టాల్లో ఒక ఘట్టం అయిపోయింది, ఇంకొక ఘట్టం ఉంది. ఏంటది? Okay, very good. Counting ఎప్పుడది? ఏ ఏ ఏ తేదీన? నాలుగో తారీఖున కౌంటింగ్ ఉంది కాబట్టి నాలుగో తారీఖు ఏంటంటే మనకి అక్కడి నుంచి ఒక వన్ వీక్ వేసుకుంటే కనుక అంటే పదో తారీఖు వరకు. ఎందుకనంటే కౌంటింగ్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఏదో విజయోత్సవం ఇదని చెప్పేసి ర్యాలీలు ఇవన్నీ చేస్తూ ఉంటారు, అవునా? ఈసారి అవి కూడా ఉండవు. అప్పటి వరకు కూడా మీరు ఇప్పుడు వరకు ఎలాగైతే ఉన్నారో పదో తారీఖు వరకు కూడా అలాగే ఉండాలి. అర్థమవుతుందా? ప్రతి ఒక్కళ్ళు కూడా అది మెయింటైన్ చేయలేకపోతే మాత్రం ఇప్పుడు వరకు మంచిగా ఉన్నారు. మీకు రాసేది ప్రతి వారం వచ్చినప్పుడు కూడా ఏంటంటే మంచిగా అటెండ్ అవుతున్నారు, ఎందుట్లో కూడా ఇన్వాల్వ్ అవ్వటం లేదు. మనం ఎవరైతే సక్రమంగా ఉన్నారో వాళ్ళు సక్రమంగా ఉన్నట్టే మనం రాస్తున్నాం. అర్థమవుతుందా? అది కాకుండా వేరే వేరే ఇష్యూల్లో కనుక మీరు ఇన్వాల్వ్ అయ్యుండి, లేదంటే కనుక రేపొద్దున్న ఈ పార్టీ వాళ్ళు ఎవరో రమ్మన్నారని చెప్పేసి, లేదంటే కనుక వాళ్ళ పార్టీ ప్రముఖులతో ఉన్న పరిచయాల మీద మీరు కూడా ఎగేసుకుని వెళ్ళి ఏ గొడవల్లో కానీ, లేదంటే గలాటాల్లో కానీ, ఇట్లో కానీ పాలు పంచుకున్నా, లేదంటే కనుక మీ ఏరియాలో మళ్ళీ గొడవలకు దారి తీసినా సరే సివియర్ యాక్షన్ ఉంటుంది. అర్థమవుతుందా? ఇక మాటలతో చెప్పడం ఇవన్నీ లేదు. ఇప్పుడు ఏసీపీ గారి స్థాయి వరకు వీళ్ళ వరకు ఏంటంటే గట్టిగా చెప్తారు, ఇవన్నీ చేస్తారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు లిమిట్స్లో చూసుకుని అవన్నీ చేసుకోవాల్సిన బాధ్యత ఏంటంటే ఇన్స్పెక్టర్ల స్థాయిలో లేదా ఎస్ఐ స్థాయిలో మేమే కాబట్టి సివియర్ యాక్షన్ తీసుకుంటాము. దీని మీద ఏంటంటే నగర బహిష్కరణ కానీ, లేదంటే కనుక మీ మీద పీడీ యాక్ట్ పెట్టి లోనకి పంపించడం కానీ, ఈ రెండిట్లో ఏదో ఒకటి హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. మళ్ళీ తర్వాత మళ్ళీ ఈ అవకాశం కూడా రాదు. ఇప్పుడు ఏంటంటే సత్ప్రవర్తనతో ఉన్న వాళ్ళది షీట్ ప్రపోజల్ తీసేసే ఉద్దేశంలో ఉన్నారు ఆఫీసర్లు అందరూ కూడా. ఎందుకంటే ఇప్పుడు వరకు మంచిగా మీరు అందరూ సహకరించారు. అలాంటిది కాకుండా మీరు చేశారని అంటే టిల్ డెత్ వరకు, అంటే మీరు ముసలోళ్ళు అయ్యి చనిపోయేంత వరకు కూడా మీ షీట్ అలాగే ఉంటుంది. ఇంకెవరో కూడా దాన్ని హామీ ఇచ్చి చేసుకుని, ఎందుకంటే మీరు ఒకసారి మాట ఇచ్చి తప్పిన తర్వాత అదే విషయాన్ని మేము అందులో. ఇంకోటి ఏంటంటే నైట్ టైము బయటకు తిరగటం, లేదా సెన్సిటివ్ ఏరియాస్, ఉదాహరణ ఏంటంటే పంజా సెంటర్ కానివ్వండి, లేదంటే కనుక మల్లికార్జునపేట కానివ్వండి, లేదంటే కనుక చిట్టినగర్ కానివ్వండి, లేదంటే కనుక వించిపేట కానివ్వండి, లేదంటే వైఎస్ఆర్ కాలనీ కానివ్వండి, లేదా భవానీపురం లిమిట్స్లో వచ్చేపటికి స్వాతి సెంటరు, లేదంటే కనుక అది కుమారపాలెం జంక్షన్ దగ్గర కానివ్వండి, చాలా ఉన్నాయి ఇంపార్టెంట్ ప్లేసెస్. ఆ ప్లేసెస్లో నైట్ తిరిగేసి తాగేసి గొడవలు పడతాం ఇవన్నీ చేయడం జరిగింది అంటే మాత్రం అందుట్లో టాలరేట్ చేసేది అయితే లేదు. అందుట్లో టాలరేట్ చేసేది లేదు. మీ ఏరియాలో ఎలా ఉంటారో పక్క ఏరియాకి వచ్చినప్పుడు కూడా అలాగే ఉండాలి. టైంకి ఉన్నదో టైంకి రావాలి. దాని ప్రకారం మీరు ఇక్కడ సిగ్నేచర్స్ అవన్నీ చూసుకుని మీ ఫ్యామిలీ మెంబర్స్ మీ పని ఏదైతే ఉన్నదో చూసుకోవాలి. ఈ ఎలక్షన్ కంప్లీట్ అయిన తర్వాత మీకు ఏదైతే ఆఫీసర్స్ హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం మీకు చేయాల్సిందంతా మీకు చేసేస్తారు. అర్థమవుతుందా? చేస్తారు కదా? ఓకే.